హాయ్ దోస్తులు, welcome to Ruthu Prabha one eight six. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ అయితే చాలా పనులు అనుకున్నాను. నా మైండ్లో ఈరోజు థాట్ ఏంటంటే, ఈరోజు బట్టలన్నీ మడతేయాలి, బెడ్రూమ్లోనైతే నీట్గా ఉంచాలి అని అయితే అనుకున్నాను. అంటే రోజు చదురుతాను కానీ బీరువా అయితే సదరను. అందుకే బీరువా అయితే ఇవాళ సదరాలి, అదంతా మంచిగా శుభ్రంగా చేయాలి, దాంట్లో అంతా అంటే కొద్దిగా క్లీన్గా తుడుచుకొని మంచిగా పెట్టుకోవాలని అయితే నా మనసులో ఉంది. ఈరోజు కంపల్సరీ ఆ పని అయితే నేను చేద్దామని అయితే అనుకున్నాను. ఈ బట్టలు మడతేసిన తర్వాత ఆ పని చేస్తాను. ఆడవాళ్ళకు ఉన్నది ఇదేనండి. ఇప్పుడు నేను నేను చెప్తున్నాను, మాట వరుసగా చెప్తున్నాను. మన రైలు కూడా, రైలు అయితే ఎక్కడైనా ఆగిద్ది, అంటే స్టేషన్స్లల్లో ఆగిద్ది. కానీ మన పని మాత్రం, ఆడవాళ్ళ పని అస్సలు ఆగదండి. ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది కంపల్సరిగా. అంటే మనం దీన్ని ఇది ఆఫ్ చేసి మనం కాసేపు పండుకున్నామన్నా మన మనసులో ఉండిద్ది, ఈ పని చేసుకోవాలి, ఈ పని చేసుకుంటే ఈ పని అయిపోయింది అని మన మనసులో ఉంటుంది. అట్లనే నా మనసులో కూడా ఉంది. ఇదైతే మా అన్నయ్య వాళ్ళు రాఖీ పండగకి శారీ పెట్టారు. అప్పటి నుండి కూడా ఈ శారీని చాలా జాగ్రత్తగా ఉంచుకుంటున్నాను. ఎందుకంటే తోడబుట్టిన వాళ్ళు నేను పెట్టారంటే మనం గుర్తుకుంచుకుంటాము, అస్సలు ఖరాబ్ చేసుకోము. ఈ శారీ కడితే ఖరాబ్ అయిద్దేమో అన్నట్లు నేను కూడా బీరువాలో పెట్టి అట్లానే ఉంచుతాను. మా ఇంటి ముందుకైతే బొప్పడి పండ్లు వస్తే బొప్పడి పండ్లు తీసుకున్నాను పిల్లల కోసము. స్నాక్స్ ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారని ఒకరోజు మామిడికాయలు, ఒకసారి ఒకరోజు బొప్పడికాయలు అట్లా తీసుకుంటూ ఉంటాను. అరటికాయలు వస్తే అరటికాయలు తీసుకుంటాను, ఏదో ఒకటి తీసుకుంటాను. మా బావ కూడా కంపల్సరీ తీసుకొస్తాడు. ఇది అయితే మా ఎంగేజ్మెంట్ చీర. ఈ చీరలు అయితే అస్సలు మర్చిపోకూడదు. పెళ్లి చీరలైనా ఎంగేజ్మెంట్ చీరలైనా అస్సలు మర్చిపోవద్దు, వాటిని ఖరాబ్ చేసుకోవద్దని నా మనసులో ఉంటుంది ఎప్పుడు. నేను వీటిని చాలా జాగ్రత్తగా ఉంచుకుంటాను. అట్నే ఇదైతే రెండు సార్లే కట్టుకున్నానండి. ఒకటి ఎంగేజ్మెంట్కి కట్టుకున్నాను, ఒక రోజు అయితే పండగకి కట్టుకున్నాను. ఇక మళ్ళీ ఎప్పుడు ఈ శారీని అయితే కట్టలేదు, చాలా జాగ్రత్తగా ఉంచాను. ఈ శారీ చాలా బరువు వేసిద్దండి ఎంగేజ్మెంట్ శారీ అయితే. ఇదైతే మా పిన్ని వాళ్ళు అన్నయ్య వాళ్ళ పెళ్ళికి అయితే పెట్టారు నాకు. చాలా బాగుంటుంది. ఈ శారీని కూడా ఎప్పుడు ఇట్లానే ఉంచుతాను నీట్గా. నాకున్న శారీస్లలా ఏదో ఒకటి ఏదో ఒకటి గుర్తుకైతే ఉంటూనే ఉంటుంది. అంటే మామూలుగా అయితే నేను తీసుకున్నాను, సందర్భాలు బట్టే తీసుకుంటాను. ఎక్కువ వాడుకోవద్దు, ఖర్చు పెట్టుకోవద్దు అని నా మనసులో ఎప్పుడు ఉంటుంది. డబ్బులు ఖర్చు పెడదామని అయితే అనుకోను. ఇది వచ్చేసి మా పెళ్ళి శారీ అండి. ఈ శారీని నేను ఎప్పుడూ మర్చిపోను. మీకు కూడా ఇలాంటి శారీలు ఉంటే నాకైతే కామెంట్ చేయండి. ఈ శారీ ఎలా ఉందో కూడా కామెంట్ అయితే చేయండి. ఈ బ్లౌజు దానికి తీసుకున్నాను. అప్పుడున్న అప్పుడు బ్లౌజు సరిపోయిన కుట్టించుకున్నాను. ఇప్పుడైతే ఆ బ్లౌజ్ అస్సలు చాలట్లేదండి. దీనికి మంచి ఒక బ్లౌజ్ తీసుకొని అయితే మేమైతే ఈ శారీ కట్టుకోవాలనుకుంటున్నాను. ఈ శారీ అయితే మా బుడ్డోడు పుట్టినప్పుడు ఇరవై ఒకటికి మా అత్తయ్య వాళ్ళు తీసుకొచ్చారు. అంటే చెప్పాను కానీ ఏదో ఒక సందర్భం ఉంటుందని, అట్లా నాకు సందర్భాలు అయితే ఉన్నాయి ప్రతి ఒక్కదానికి.
ఈ ఇవి ఉన్నాయి కదండి, ఈ టవల్స్ అన్నీ మా బావకి పెళ్ళికి వచ్చిన టవల్స్ అండి. అంటే నలుగులు వేస్తారు కదా, అట్లా నలుగులు వేసినప్పుడు వచ్చినాయి. ఇవి అయితే మా షాపులోనే గిఫ్ట్స్ వచ్చాయి మా బావకి. టవల్స్ చాలా మెత్తగా పెద్దగా ఉన్నాయి, ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చు మనము. అంటే చలికాలం ఎక్కువ యూజ్ చేసుకోవచ్చు అని నేనైతే బీరువాలో పెట్టి దాచాను. నాకు ఏదైనా కొత్తగా చూస్తే దాన్ని వాడబుద్ధి కాదండి, జాగ్రత్తగా దాచుకోవాలి, ఎప్పుడైనా ఉపయోగపడతాయి అనిపిస్తాయి. ఇవాళైతే బీరువాలో బట్టలన్నీ చదరాలనుకొని అన్నీ అయితే ఒక్కొక్కటిగా తీసి చదురుతున్నాను. చాలా నీట్గా ఉంచుకోవాలని నా ఆలోచన ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది, అందుకే చదురుతున్నాను నీట్గా ఉంటుందని. మా బావ అంటాడు, ఈ బీరువాలో బట్టలు ఏందమ్మో ఇన్ని బట్టలు ఉన్నాయి ఏంది అంటాడు. మనకు పిల్లలు ఉన్నారు కాబట్టి పిల్లల బట్టలు ఉంటాయి, ముగ్గురు పిల్లగాళ్ళ బట్టలు ఉంటాయి, నావి ఉంటాయి, నీ ఉంటాయి, అత్తయ్య బట్టలు కూడా ఉంటాయి కదా, మన అందరివి చదురుకోవాలి. ఇక ఇంట్లో మంచిగా ఉన్న శారీస్ కవర్లో పెట్టి నీట్గా దాస్తాను. ఎందుకంటే ఇలాంటివి ఎప్పుడైనా మనం నీట్గా ఉంచుకుంటే మనకి యూజ్ అవుతూ ఉంటాయి, ఖరాబ్ చేసుకోవచ్చు చేసుకోకూడదు. అందుకే నేను కూడా నీట్గా చదిరేస్తాను. మా క్రిస్మస్ బట్టలు ఉంటాయి కదా పిల్లలకి, అవి కూడా చాలా జాగ్రత్తగా ఉంచుతాను. ఇవి అయితే నలుగుకి మా మేమైతే మా బాబాయ్ వాళ్ళ బిడ్డకి పెట్టాలనుకొని తీసుకొచ్చాము, కానీ మా కుదరలేదు మాకు, మేము పెట్టలేదు, అది అలానే ఉంచుతున్నాను. అంటే వాళ్ళని ఒకరోజు తీసుకొచ్చి నిద్ర చేపించి ఈ బట్టలు పెట్టాలని అయితే మా ఆలోచన ఉంది. అందుకే నేను ఎప్పుడు ఆ కవర్లో అట్లానే ఉంచుతున్నాను. అంటే ఒకరికి తెచ్చినవి మనం వాడుకోకూడదు కదండి, అవి అంత జాగ్రత్తగా దాచిపెట్టి మళ్ళీ వాళ్ళకే వాళ్ళకే ఒప్పచెప్పాలి. అందుకే నేనైతే అలా పెట్టేసి అయితే ఉంచాను. ఒక్కొక్కటిగా నేను ఎలా చదిరానో కూడా మీకు చెప్తాను, విడివిడిగా చెప్తాను. ఈరోజైతే పండగ తీసుకున్నాను. పండగకి అయితే చాలా అన్ని ఫ్రాక్సే తీసుకుంటారండి, శారీలు చాలా తక్కువ తీసుకుంటాను. ఎందుకంటే నాకు ఎక్కువ శారీస్ అలవాటు లేవు. అందుకే ఎప్పుడో ఒకసారి ఫంక్షన్లకి పెళ్ళిళ్ళకి ఎటైనా వెళ్ళినప్పుడే శారీస్ కడతాను. పండగలప్పుడల్లా నేనైతే డ్రెస్సులు ఫ్రాకులే తీసుకుంటాను మొత్తం. నాకు ఎక్కువ డ్రెస్సులే ఇష్టము, శారీస్ తక్కువ కడతాను నేను. ఎప్పుడో ఒకసారి కట్టినా చాలా జాగ్రత్తగా కట్టుకుంటాను, ఎందుకంటే నాకు రాదు. నేనైతే కొంచెం అట్లా నేర్చుకున్నాను. ఒక్కోసారి మా ఆడబిడ్డతోనైతే కట్టించుకుంటాను. ముందైతే మా రాఖీ పండు ఖుషి వాళ్ళ బట్టలు చదిరాను. ఇక్కడైతే నా బట్టలన్నీ చదిరేసానండి. నా బట్టలు మీకు చూపించాను కదా, ఎట్లా ఉన్నాయో కామెంట్ చేయండి. మా శారీ పెళ్లి శారీ కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదైతే మా అత్తయ్య బట్టలు అయితే ఇక్కడ చదిరేసాను. కిందైతే నా ఫ్రాక్స్ అన్నీ చదిరేసాను, నీట్గా పెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే బొప్పడికాయ తీసుకున్నాను కదా, ఈ బట్టలు చదరటం అయిపోయింది కదా, పిల్లలు అడుగుతున్నారని పొట్టు తీస్తున్నాను. ఈ ఇది ఉంది కదా పొట్టు తీసేది, నాలుగైదు రకాలుగా ఉందండి ఇది తీయటానికి. ఫస్ట్ అయితే నాకు రాలేదు, కానీ తర్వాత అలవాటు అయిపోయింది. ఇట్లా తీసుకుంటున్నాను. ఇక పొట్టు తీసేసాను, మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. ఎప్పటికైనా బొప్పుడు బొప్పడికాయలు ఆడవాళ్ళు తింటే చాలా మంచిది, ఆరోగ్యానికి మంచిదండి. ఎక్కువ శాతం ఇవే తినాలి, బ్లడ్ కూడా మంచిగా పెరిగిద్ది.
ఆరోగ్యంగా ఉంటారు. పిల్లలకు కూడా మనం పెట్టుకోవచ్చు. ఒక్కోసారి జ్వరం వచ్చి జ్వరం వచ్చినప్పుడు ప్లేట్లెట్స్ పడిపోయినాయి అంటారు కదా, ఆ టైంలో ఎక్కువ తింటే మంచిదంట ఆరోగ్యానికి. నేనైతే ఎప్పుడు బొప్పడికాయలు ఎక్కువ తీసుకుంటాను, పిల్లలు తింటారని. మా వీడియో చూడండి ఎలా ఉందో, ఎన్నో వింతలుగా ఉంది కదా అనుకోవచ్చు మీరు. నేను ఇక అదో ఇదో ఏదో ఒకటి చేసి పెడుతూనే ఉంటాను. ఖాళీగా అయితే ఉండను, మీతో ఎప్పుడు మాట్లాడాలా అని ఎదురు చూస్తూ ఉంటాను ఊరికే. అలానే ఈ పొట్టు తీసి మొత్తం ముక్కలుగా కట్ చేద్దామని మొత్తం అయితే పొట్టు తీసాను. నేను చెప్పాను కదా నాకు అది కొంచెం కష్టంగా ఉందని, అందుకే కష్టంగా ఉందని మళ్ళీ ఈ చాకుతో చేస్తున్నాను. చిన్న చిన్నగా అయితే అలవాటు చేసుకుంటాను. ఈ కట్ చేసేదాకా కూడా మా పిల్లలు అయితే ఆగట్లేదు, తొందరగా కట్ చేయమంటున్నారు. నేనైతే ఇప్పుడు దాకా ఆ పనే సరిపోయింది నాకు. ఇంట్లో పని చూసుకొని ఈ పని చేసుకునేసరికి ఈ టైం అయింది. ముక్కలైతే కట్ చేసిద్దామని ఇప్పుడైతే మొత్తం క్లీన్గా మొత్తం చేసేసాను. ఈ గింజలు అయితే చాలా ఉన్నాయండి. ఇట్లా గింజలు ఉండి అట్ట తెల్లగా ఉంటే మా పిల్లలు అస్సలు తినరు. అదంతా క్లీన్ చేసి పైన అంతా అదంతా పార్ట్ అంతా తీసేసి ఇస్తేనే వాళ్ళు తింటారు. అందుకే నేను అలా చేయాల్సి వచ్చింది ఎప్పుడైనా కానీ. మీకు మీరు ఎలా చేస్తారో కూడా నాకు కామెంట్ చేయండి. మీ పిల్లలకి మీరు ఏ స్నాక్స్ ఎలా పెడతారో కూడా నాకు కామెంట్ చేయండి. నేను కూడా ట్రై చేసి వాళ్ళకి కూడా పెడతాను. అంటే నాకు తెలుసు, నేను పెడతానే ఉంటాలే కానీ కొత్త ఏమన్నా మీకు తెలిసినవి ఉంటాయి కదా, అవి ఎలా చేయాలో నాకు చెప్తే నేను కా నేను కూడా నేర్చుకొని చేస్తానండి. తప్పులేదు కదా ఒకరికొకరు సాయం చేసుకోవటంలో. మా వీడియో ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నా కానీ లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఒక కామెంట్ చేస్తే ఇంకొకరికి షేర్ అయ్యిద్ది కదండి. అందుకే మీరు ఎవరికి కామెంట్ చేయండి అండి, లైక్ చేయండి, కొత్త వాళ్ళకి పంపించండి. మా వీడియో నచ్చినట్టయితే నేను చెప్పేదైతే ఇదండి. ఈరోజు మా బ్లాగ్ అయితే ఇదండి. Bye bye.